నరసరావుపేటలో ఉన్న అమ్మానాన్న ప్రేమాలయం అనాథ వృద్ధుల వికలాంగుల ఆశ్రమంలో ప్రముఖ న్యాయవాది అయిన సూర్యనారాయణ రెడ్డి గారి రెండవ కుమారుడు శ్రీ మంగపతి రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరిగాయి. కార్యక్రమంలో భాగంగా మంగపతి రెడ్డి గారి చేతుల మీదుగా కేక్ కటింగ్ మరియు వృద్ధులకు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో 6వ వార్డు వైసీపీ నాయకులు మలేరి మార్పు గారి మిత్ర బృందం పాల్గొన్నారు. మంగపతి రెడ్డి గారి ఆశ్రమ ఫౌండర్ ధనుంజయ్ గారు కృతజ్ఞతలు తెలిపారు.
నేను పెట్టి 9 సంవత్సరాలు అయింది ఆశ్రమం.
ఏయ్ రాండ్రా, ఏడు కాంతం, ఏడు కాంతం రా, రాజమ్మ
కప్ప నన్ను కూడా కప్ప, లేదా ఆంటీ చేత ఇద్దరు కప్పండి.
ఆంటీ అది పట్టుకోండి అమ్మా, మీరు ఆడవాళ్ళు పట్టుకోండి.
నుంచోన్న రాజన్న, మహేష్ అన్న నుంచోను.
మహేష్ నుంచోరా, అవి మా ఇదేంట్రా ఫోటోలు కొద్దిగా.
ఇట్రా అడిగాను, తిరగండి, తిరిగి.
బంటి.